శ్రమలు, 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 బాధలు, అవమానాలు, ఇబ్బందులు, నిరుద్యోగం, పేదరికం, అప్పులు, రోగాలు చాలా కాలం అయిపోయిండొచ్చు. ఇగో ఏంటి బాధలు, ఏంటి కష్టాలు, ఏంటి రోగాలు, ఏంటి అప్పులు, ఏంటి సమస్యలు, ఏంటి శోధనలు, ఏంటి నా జీవితం అని మీకు అనిపించవచ్చు. ప్రియ సహోదరుడా, సహోదరి, జ్ఞాపకం చేసుకోనండి, ఇశ్రాయేలీయుల ప్రజలు చూసిన దేవుడు నిన్ను కూడా ఈ మధ్యాహ్న కాల సమయంలో చూస్తున్న దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఏ సమస్యల గుండా వెళ్తున్నప్పటికీ, ఏ పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ, ఏ స్థితిగతుల మధ్య నువ్వు నలిగిపోతున్నప్పటికీ, చెప్పలేని బాధలు నీ హృదయం నిండా ఉండినప్పటికీ దేవుడు చూచుచున్న.